ఒక ఊరిలో ఒక స్త్రీ ఉంది. ఆమె ప్రార్థన చేస్తుంది. ఏమని? యేసయ్యా, నువ్వు మా ఇంటికి రా నాన్న, మా ఇంటికి వచ్చి మాతో కూడా భోంచేయి. ఎవరు నా స్వరం విని తలుపు తీస్తారో అతనితో కూడా నేను వచ్చి అతని ఇంట్లో భోజనం చేస్తానని చెప్పావుగా ప్రభా. నా హృదయాన్ని మీ కొరకు తెరుస్తున్నాను నాయన, మీరు వచ్చి నాతో కూడా మా ఇంట్లో భోంచేయరా ప్రభా అని అడుగుతుంది. అప్పుడు ప్రభు అన్నారు, అమ్మా అలాగే నేను రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వస్తాను, సరేనా అన్నారు. ఆ స్త్రీ ఆ దర్శనాన్ని చూసి ప్రార్థన ముగించుకుని ఇళ్ళ పక్క వాళ్ళందరికీ చెప్పింది, ప్రభు రేపు మా ఇంటికి భోజనానికి వస్తున్నాడు, ప్రభు మా ఇంటికి భోజనానికి వస్తున్నాడని చెప్పింది. అందరూ సంతోషించారు. సరే, రెండో రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆ స్త్రీ అన్ని రకాల వంటలు వండటం ప్రారంభించింది. అన్ని రకాల వంటలు రుచికరంగా వండి ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఆ వీధిలో అందరూ నడుస్తూ ఉన్నారు, అటు ఇటు పోతూ ఉన్నారు. టైం దగ్గర అవుతుంది. పక్క వాళ్ళంతా వచ్చి ఆ స్త్రీని అడుగుతున్నారు, ఏమ్మా ప్రభు వచ్చేస్తున్నారా, మళ్ళీ ఏమైనా చెప్పారా అని అడుగుతున్నారు. ఆ స్త్రీ ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సరే, ఆ రీతిగా కూరగాయలు అమ్మేవాళ్ళు, అలాగే వస్తువులు అమ్మేవాళ్ళు, అడుక్కునేవారు అందరూ ఆ స్త్రీ ఆ యొక్క బజార్లో స్త్రీ ఇంటి ముందుకు వెళ్తూనే ఉన్నారు. అడుక్కునేవాడు కూడా ఆ స్త్రీని అడిగింది, అమ్మా నాకు భిక్ష వేస్తావని. ఇప్పుడు కాదమ్మా, తర్వాత రమ్మంది. తర్వాత ఇంకొక ఆయన అడుక్కునే ఆయన వచ్చాడు. అమ్మా నాకేమైనా ఆహారం పెడతావని. చూడబ్బాయి, మా ఇంటికి ఎస్ఐ వస్తున్నాడు, నేను అన్ని రకాల వంటలు చేశాను, కాబట్టి నువ్వు కొద్దిసేపు ఆగిరా, ఏసై వచ్చి తిని వెళ్ళినాక నీకు అన్ని రకాల వంటలలో షేర్ చేస్తాను, భాగమిస్తాను అని చెప్పింది. అక్కడితో అతను చాలా సంతోషపడి, ఏమైనా సరే ఈ స్త్రీ ఆహారం ఇంకా అప్పటికి ఇవ్వకపోయేసరికి అతను వెళ్ళిపోయాడు. సరే, పన్నెండు అయిపోయింది, పన్నెండున్నర అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. ఇళ్ళ పక్క స్త్రీలు వస్తున్నారు లైన్గా. ఏమ్మా ప్రభు వచ్చారా, ప్రభు వచ్చారమ్మా అని అడుగుతున్నారు. ఈ అమ్మాయిని హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. తట్టుకోలేక వెళ్ళి మోకరించి ప్రార్థన చేసింది. ప్రభా, మా ఇంటికి వస్తానన్నావు, పన్నెండుకి వస్తానన్నావు, అబద్ధాలు ఆడటానికి నువ్వు మానవుడు కాదు కదా, దేవుడు కదా, ఎందుకని రాలేదు అంది. అప్పుడు ప్రభు అంటున్నాడు, అమ్మా నేను నీ ఇంటికి వస్తానన్నమాట నిజమే, నేను ఖచ్చితంగా పన్నెండింటికి నీ ఇంటికి వచ్చానమ్మా, ఆ అడుక్కోవటానికి వచ్చిన ఆ మనిషి ఎవరు, నేను కాదా అన్నాడు ఆయన. అప్పుడు ఆ అమ్మాయికి అర్థమైంది, ప్రభువా నువ్వా, గ్రహించలేకపోయినాయా. ఈ అమ్మాయి అనుకుంది యేసుక్రీస్తు వారు ఫోటోలు అలాగా చేయలేలా పట్టుకుని వస్తారు అనుకుంది. కానీ ప్రభువారు అలా రారు. ఎలా వస్తారు? బీదల రూపంలో వస్తారు, విధవరాండ్ల రూపంలో వస్తారు, తల్లిదండ్రులు లేని వారి రూపంలో వస్తారు, వ్యాధిగ్రస్తుల రూపంలో వస్తారు, బలహీనుల రూపంలో వస్తారు. మత్తయి రాసిన సువార్తలు ఏమి రాయబడి ఉంది? నేను ఆకలిగొంటిని అన్నం పెట్టితిని, దప్పిగొంటిని దాహం ఇచ్చితిని, వస్త్రహీనుడిని ఇంటిని వస్త్రాలు ఇచ్చితిని, రోగినే చెరసాల్లో ఉంటిని చూడవచ్చితిని అని చెప్పినప్పుడు, ప్రభువా నువ్వు ఎప్పుడు ఇలా ఉంటావు మేము చూసి నిన్ను చూడటానికి వచ్చాము అని అడిగారు. అప్పుడు ప్రభు అంటున్నారు, మిక్కిలి బలహీనులైన వీరికి మీరు చేశారు కనుక నాకు నువ్వు చేసినట్లే. ప్రియ సహోదరి సోదరుడా, బలహీనమైన వారికి నువ్వు సహాయం చేస్తే ప్రభువు చేసినట్టే. మానవ సేవే మాధవ సేవ అని యేసయ్య నిరూపించారు, బయలుపరిచారు. కనుక నువ్వు మానవులకి ఏం సహాయం చేయగలుగుతున్నావు? చూడండి, నీ జీవితంలో ఎన్నో క్రిస్మస్ అయిపోయాయి. ఈ సంవత్సరమైనా క్రీస్తుని కలిగిన క్రిస్మస్ని చేసుకోగలవా? క్రీస్తుని కలిగిన క్రిస్మస్ అంటే ఏమిటి? ఇదిగో వృద్ధులను ఇంట్లోకి తీసుకొచ్చి వారితో కలిసి క్రిస్మస్ పండుగను జరిగించుకోవటం, భర్తను పోగొట్టుకున్న వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చి, తల్లిదండ్రుల్ని లేకపోతే తండ్రిని లేకపోతే తల్లిని పోగొట్టుకున్న వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చి, సోదరుడా నీ రక్త సంబంధికుల్ని, తల్లి నీ రక్త సంబంధికులంటే నీ భర్త రక్త సంబంధికుల్ని నువ్వు అలా సంరక్షిస్తున్నట్లయితే, వృద్ధులైన మీ అత్త మామలతో కలిసి క్రిస్మస్ను జరిగించుకుంటున్నట్లయితే, నిజముగా మీరు ఏసైతో కూడా క్రిస్మస్ని చేసినట్లే. ఏసై లేని క్రిస్మస్లు ఎన్ని జరిగాయి? క్రిస్మస్ రోజున నువ్వు ఇదిగో ఇల్లును అలంకరించుకున్నావు, మంచి మంచి పిండి వంటలు వండుకున్నావు, మంచి మంచి బిర్యానీలు తయారు చేసుకున్నావు. నేను వద్దంటలేదు వద్దంటలేదు ఆ విషయం నేను మాట్లాడట్లేదు. కానీ మీ అత్తగారు లేకుండా, మీ మామగారు లేకుండా నువ్వు చేసే క్రిస్మస్ క్రిస్మస్ కాదు. వారిని నువ్వు ఆదరించకుండా, వారికి సహాయం చేయకుండా నువ్వు చేసే క్రిస్మస్ క్రిస్మస్ కాదు. ప్రియ సహోదరి సోదరుడా, ఈ సంవత్సరమైనా క్రీస్తుని కలిగిన క్రిస్మస్ని చేసుకో. ఈ సంవత్సరమైనా క్రీస్తుని కలిగిన క్రిస్మస్ చేయి. ఈ సంవత్సరమైనా క్రీస్తుని కలిగిన క్రిస్మస్ చేయి. ఈ ఒక్క భేదవారిని నువ్వు దగ్గరికి తీయకపోతే, ఏ ఒక్క భేదవారితో కలిసి క్రిస్మస్ని జరిగించుకోకపోతే అది క్రిస్మస్ కాదని అర్థం చేసుకో. కనుక నీ రక్త సంబంధికుల్లో పేదవారిని, నీ భర్త రక్త సంబంధికులే నీ రక్త సంబంధికులు కనుక వారిలో బలహీనుల్ని, నువ్వు క్రిస్మస్కి ఆహ్వానించు, వారితో క్రిస్మస్ చేయి. నీ అత్తమామలు ఎక్కడున్నారో తల్లి, వాళ్ళని క్రిస్మస్కి తీసుకురా, వాళ్ళతో క్రిస్మస్ని జరిగించు. అదే నిజ క్రిస్మస్, అదే నిజమైనటువంటి క్రీస్తు ఆరాధనని జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, ఈ సంవత్సరమైనా మిమ్మల్ని కలిగిన క్రిస్మస్ని జరిగించే భాగ్యం మాకు దయచేస్తారని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.